గత ప్రభుత్వం రద్దు చేసిన అన్ని సంక్షేమ పథకాల పునరుద్ధరణకు సరిపడా బడ్జెట్ కేటాయింపులు పెంచి తదనుగుణంగా ప్రధాన బడ్జెట్ అంచనాలు మార్చాలని విదసం రాష్ట్ర కన్వీనర్ డాక్టర్ బూసి వెంకట్రావు డిమాండ్ చేశారు. రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో సవరణలు ప్రతిపాదిస్తూ ఈరోజు పలు దళిత సంఘాల ఆధ్వర్యంలో అంబేద్కర్ భవన్లో జరిగిన పత్రికా ప్రతినిధుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ, జగన్ మూసివేసిన ఎస్సీ కార్పొరేషన్ తెరవడం సంతోషమే కానీ కేవలం 341 కోట్లు కేటాయించడం సరికాదని, దాన్ని 1000 కోట్లకు సెండాలని అన్నారు.
దళిత సంఘాల తరఫున అలాగే భీమసేన వారి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దళిత సంఘాల తరఫున అలాగే భీమసేన వారి తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం.
జై భీమ్, జై భీమ్, జై భీమ్.
కేటాయించాలి సబ్ ప్లాన్ బడ్జెట్కి 34,000 కోట్ల రూపాయలను పెంచాలి. సబ్ ప్లాన్ బడ్జెట్ను 18,000 కోట్ల నుండి 32,000 కోట్ల రూపాయలకి కేటాయించాలి. రద్దయిన పథకాల పునరుద్ధరణకు అవసరమైనటువంటి నిధులను సప్లానికి వెంటనే కేటాయించాలి. రద్దయిన పథకాల పునరుద్ధరణకు అవసరమైన నిధులను సప్లానికి వెంటనే కేటాయించాలి. విద్యుత్ బడ్జెట్కు ట్రూ ఆఫ్ ఛార్జీలు రద్దు కోసం 17,000 కోట్ల రూపాయలు వెంటనే కేటాయించాలి. విద్యుత్ బడ్జెట్కు ట్రూ ఆఫ్ ఛార్జీల కింద 17,000 కోట్ల రూపాయలను వెంటనే కేటాయించాలి. ట్రూ ఆఫ్ ఛార్జీల రద్దుకు విద్యుత్ బడ్జెట్కు 17,000 కోట్ల రూపాయలు అదనంగా వెంటనే కేటాయించాలి. నిత్యావసర వస్తువుల ధరల పెరుగుదల నియంత్రణకు ప్రత్యేక ఫండ్గా 4,000 కోట్ల రూపాయలను కేటాయించాలి. నిత్యావసర వస్తువుల ధరల నియంత్రణకు 4,000 కోట్ల రూపాయల ప్రత్యేక ఫండ్ను కేటాయించాలి. ట్రూ ఆఫ్ ఛార్జీల రద్దుకు విద్యుత్ బడ్జెట్కు 17,000 కోట్ల రూపాయలు అదనంగా కేటాయించాలి. సబ్ ప్లాన్కి 32,000 కోట్ల రూపాయలు కేటాయించాలి. సబ్ ప్లాన్ బడ్జెట్ను 18,000 కోట్ల రూపాయలను 32,000 కోట్ల రూపాయలకు పెంచాలి. సబ్ ప్లాన్ బడ్జెట్ను 18,000 కోట్ల రూపాయలను 32,000 కోట్ల రూపాయలకు పెంచాలి. సబ్ ప్లాన్ బడ్జెట్ను 18,000 కోట్ల రూపాయల నుండి 32,000 కోట్ల రూపాయలకు పెంచాలి. రద్దయిన పథకాల పునరుద్ధరణకు అనుగుణమైనటువంటి.